Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడైతే ఈ రెండు మార్కెట్లలో టమాటా ధరలు ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారమే ఈ ధరలు. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే కలకడలో 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹30 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికింది. ₹30 to ₹60 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹80 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు ఒక ఐటమ్ మాత్రమే 90 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది, ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹70 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ₹70 to ₹120 first quality. 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు పలికాయి. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 140 రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.